యెషయా పుస్తకం ఆరవ అధ్యాయం రెండవ వచన భాగాన్ని చదువుదాం. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉన్నారు, ఒక్కొక్కరికి ఆరేసు రెక్కలున్నాయి. ప్రతివాడు రెండు రెక్కలతో రెండిటితో తన కాళ్ళను కప్పుకొనుచు ఎగురుతా ఉండెను. జాగ్రత్త ఉండండి. దేవదూతల గురించిన చక్కని వివరణ పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఏడు రకాల జ్ఞానాల గురించి బైబిల్లో ప్రస్తావించబడిందని మాట్లాడుతూ దేవదూతల జ్ఞానాల గురించిన వివరణ మనం చూస్తా, అసలు దేవదూతల గురించిన ప్రస్తావన బైబిల్లో ఏముంది, వాటి స్థితి ఏమిటి, వాటి స్థాయి ఏమిటి, అసలు దేవదూతలు ఎలా ఉంటాయి, బయట ఉన్నోడికి అర్థం కావట్లే. కొన్ని కొన్నిసార్లు మాకు రెండు రెక్కలు కలిగిన మనుషులు కనబడుతున్నారు, ఒకడు ఏలియన్స్ అంటాడు, ఒకడు ఏదేదో అంటాడు, రకరకాల మాటలు బయట వాళ్ళకి వస్తూ ఉన్నాయి. కానీ దేవుని బిడ్డలుగా సృష్టిని కలిగించిన సృష్టికర్తను ఆరాధిస్తున్న మనం అసలు దేవదూతలు ఎలా చేయబడ్డాయి, అసలు దేవదూతలు ఉన్నాయా, వాటి స్థితి ఏమిటి, వాటి ఆహారం ఏంటి, వాటి విధానం ఏమిటి, బైబిల్లో ఏమి ప్రస్తావించబడింది అన్న విషయాలు మనం చూస్తా ముందుకు వస్తూ ఉన్నాం. దేవుడు చేసిన సృష్టిలో రెండు భాగాలు ఉన్నాయి, విజిబుల్ అండ్ నాన్ విజిబుల్. కనిపించే సృష్టి ఒకటి, కనబడిన సృష్టి ఒకటి. దాన్ని క్యాజువల్గానే మాట ఏంటంటే ఆత్మల లోకం అంటారు కొంతమంది. ఆత్మ మండలం అది కనిపించే లోకం కాదు. అది కనిపించని లోకంలో చేయబడిన ఒక సృష్టిలో భాగమే దేవదూతలు. దేవదూతల గురించిన వివరాలు మనం చూస్తా యెషయా ప్రవక్త చూస్తున్న దర్శనం ఒక భాగం దేవదూతల గురించిన వివరణ మనకు కనబడుతుంది. ఈ ప్రవక్త అంటాడు, దేవుని సింహాసనానికి సమీపంగా దూతలు ఉన్నాయి, ఆ దూతలకి ఆరు రెక్కలు ఉన్నాయి. రెండు రెక్కలతో మొక్కను కప్పుకుంటున్నాయి, రెండు రెక్కలతో కాలు కప్పుకుంటున్నాయి, రెండు రెక్కలతో ఎగిరి వెళ్ళిపోతున్నాయి అని స్పష్టంగా రాయించాడు పరిశుద్ధాత్ముడు. బైబిల్లో ఏదన్నా పరిశుద్ధాత్ముడు రాయించాడంటే ఖచ్చితంగా అది మనకు అవసరమే. నేను చాలాసార్లు చెప్పాను, బైబిల్లో అనవసరమైంది ఏది కూడా లేదు. అరవై ఆరు పుస్తకాల్లో ఆదికాండం మొదటి వచ్చిన భాగం నుండి ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనం వరకు, చివరి పదం వరకు ప్రతిదీ కూడా అవసరమే.
నేను అంటాను, ఒకవేళ సింహాసనం ఎదుట దేవదూతలు ఉన్నాయి, వాటి పేరు సెరాపులు, మహాదూతలు అని చెప్పి వదిలేసి ఉంటే దాని గురించి ఆలోచన చేసేవాళ్ళం కాదు. స్పష్టంగా రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకున్నాయి, రెండు రెక్కలతో కాలు కప్పుకున్నాయి, రెండు రెక్కలతో ఎగురుతున్నాయి. అసలు ఎందుకు రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకున్నాయి? చెప్పకని చెబుతున్నాయి, మనం కనబడకూడదు, ఆయన కనబడాలి. రెండు రెక్కలతో కాళ్ళు ఎందుకు కప్పుకున్నాయి? నా ఇష్టం కాదు, దేవుని ఇష్టం జరిగించాలి. రెండు రెక్కలతో ఎగిరి వెళ్ళిపోతున్నాయి, చెప్పకని చెబుతున్నాయి. ఒక రోజున మనం కూడా మధ్యాకాశంలో కడబోర శబ్దం వినబడినప్పుడు మనం కూడా పక్షి రాజుల వలె ఎగిరి వెళ్ళిపోతాము. దేవుడికి మహిమ కలుగునగాక. యోబు ముప్పై నాలుగు ఇరవై ప్రకారంగా బలవంతులే దైవికంగా కొనిపోబడతారు అన్న మాట మనం చూసాం. అంటే బలహీనులు దైవికంగా కొనిపోబడలేరు అన్న విషయాన్ని కూడా మనం ప్రస్తావించవచ్చు. అసలు ఏ రకమైన బలం ఇది? తింటే వచ్చే బలమా? తాగితే వచ్చే బలమా? వ్యాయామం చేస్తే వచ్చే బలమా? నిద్రపోతే వచ్చే బలమా? కాదు కాదు, ఆత్మ సంబంధమైన బలాన్ని గురించిన వివరణ బైబిల్ చెబుతుంది. ఎస్తేరు పుస్తకం పది రెండు మూడు వచనాల్లో మొర్దెకై బలమును గూర్చి అన్నాడు దేవుడు. సంసోను బలమును గూర్చి అంటే బలాఢ్యుడు కనుక మాట్లాడడం అవసరం లేదు, చరిత్ర చెబుతుంది సంసోను బలాఢ్యుడని. కానీ ఒక సామాన్య చిరుద్యోగిని గురించిన ప్రస్తావన చేస్తా దేవుడు అంటారు మొర్దెకై బలాన్ని గురించి. మొర్దెకై ఎవరు? ఎస్తేరు గ్రంథాన్ని మీకు పరిచయం చేశాను క్లుప్తంగా. ఈ మొర్దెకై బెన్యామీను గోత్రికుడని బైబిల్ చెబుతుంది. బెనోని, యాకోబు పుట్టిన చివరి కొడుకు పేరు బెనోని అని తన తల్లి కంట కంట ప్రాణాలు విడుస్తా బిడ్డకు పేరు పెట్టి వెళ్ళిపోతుంది. తండ్రి ప్రార్థన చేస్తాడు, వీడు దుఃఖపుత్రుడిగా ఉండకూడదు, వీడి జీవితం దుఃఖకరంగా ఉండకూడదు, ఎవరిని దుఃఖ పెట్టకూడదు, ఇతన్ని కుడి చేతి పుత్రుడిగా మార్చు ప్రభు అని ప్రార్థన చేశాడు. అంటే రాజరికం ఇవ్వు ప్రభు అని అడిగాడు. కుడి చేత ఆయన రాజదండం ఉందని బైబిల్ చెబుతుంది. అంటే చెప్పకని చెబుతున్నాడు యాకోబు గారు, ఈ ఈ చిన్నోడిని దుఃఖపుత్రుడిగా ఉంచొద్దు, రాజకుమారుడిగా మార్చమని. యాకోబు చేసిన ప్రార్థన ప్రతిఫలంగానే బెన్యామీను గోత్రికులు రాజరికం వరించింది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నీ కొరకు ప్రార్థించే సేవకుడు ఉండాలి, నీ కొరకు ప్రార్థించే సేవకుడు ఉండాలి, నీ కొరకు ప్రార్థించే సేవకుడు ఉండాలన్న విషయాన్ని బెన్యామీను గోత్రం మనకు తెలియజేస్తుంది.